దైవము మానవునికి నష్టం చేకూర్చే ఎన్నో అధర్మ విషయాలు తెలియడం జరిగింది. అందులో మరీ ముఖ్యంగా పంది మాంసం ఒకటి. ఆ పంది మాంసం తినడం వల్ల మానసిక సంబంధమైన సమస్యలతో పాటు శారీరక సంబంధమైన రోగాలు కూడా, మరీ ముఖ్యంగా మర్మాంగాలకు మశూచి, క్యాన్సరు, తామర, గజ్జి లాంటి శారీరక సంబంధమైన రోగాలు ఎక్కువ వచ్చేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే వేరే జంతువులకు మెడ వద్ద నరం ఉంటుంది. ఆ నరం తెగడం కారణంగా ఆ రక్తంలో ఉన్న, ఆ మాంసంలో ఉన్న రక్తం బయటికి వెళ్ళిపోయి సూక్ష్మక్రిములు బయటికి వెళ్ళేదానికి అవకాశం ఉంది. రెండవది, ఈ పంది మాంసంలో పెద్ద బలమైన సూక్ష్మక్రిములు ఉంటాయి. చాలా ఎక్కువ మోతాదులో వేడి చేసినప్పటికీ అవి చావవు. రెండవది, అది బాహ్యపరంగా అసహ్యమైన జంతువు కాబట్టి ఆ లక్షణాలు అతనిలో వచ్చేదానికి అవకాశం ఉంది. ఈరోజు మన దేశంలో కూడా చాలామంది వీటిని భుజించడం వల్ల మానసిక శారీరక సంబంధాల రోగాల బారిన పడి ఒకరికి చెప్పుకోలేక, డాక్టర్లకు ఆ లోపలి విషయాలు, అంతరంగిక విషయాలు చెప్పలేక మదన పడుతున్నారు. ఒకవేళ మీరు కూడా తింటున్నట్లయితే కొంచెం ఆలోచించండి.